నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
నూతనంగా విద్యుత్ సబ్స్టేషన్ భూమి పూజ కార్యక్రమం. అన్నమయ్య జిల్లా చిట్వేల్ మండలం స్థానిక పరిధిలోని కేకందుల వారిపల్లెలో ఎన్నో ఏళ్ల నుంచి నెరవేరని కల ఈనాటికి నెరవేరిందని, ఈ సబ్స్టేషన్ కు 3 కోట్ల 50 లక్షలు అయిందని ఆనందంతో స్థానిక గ్రామస్తులు ఆహ్వానం మేరకు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి వారి సతీమణి వరలక్ష్మి, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు అరవ శ్రీధర్, టీడీపీ యువ నాయకుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి తదితరులు గ్రామస్తులు, పెద్దలు, మహిళలు, యువత వచ్చిన నాయకులకు అతిథులకు దారి పొడవునా పుష్పాలతో ఏదోటి రాజశేఖర్ నాయకుడు వారి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలుకుతూ ముందుగా సూరమ్మ తల్లి దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. తదుపరి నూతనంగా నిర్మించబడుతున్న విద్యుత్ సబ్స్టేషన్ కు భూమి పూజ కార్యక్రమం నిర్వహించిన ముక్కా రూపానందరెడ్డి వారి సతీమణి వరలక్ష్మి, ఎమ్మెల్యే అరవ శ్రీధర్, విద్యుత్ శాఖ అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, మండల రెవెన్యూ తహసీల్దార్ చిట్వేల్ ఎస్ఐ, సిఐ వెంకటేశ్వర్లు, వివిధ విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారి Srinivasulu, DE Rajasekhar Reddy, DEE Ramesh Reddy, AE Rajampet constructions Sasidhar Raju, EE Muralidhar Reddy, Chitvel AE Chalapathi, వివిధ శాఖలకు చెందిన ఆఫీసర్స్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రజలు, రైతులు, అతిథులుగా వచ్చిన రూపానందరెడ్డి ఎమ్మెల్యే తదితర ఎన్డీఏ కూటమి నాయకులు స్వచ్ఛందంగా పాల్గొని రిబ్బన్ కట్ చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
వాసుదేవాయ నమః, ప్రసన్నాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. విద్యుత్ శక్తి నిర్మాలయ స్థలే సమస్త దేవతా బ్రాహ్మణ గురుచరణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదిషష్ఠ సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసో నామ సంవత్సరే ఉత్తరాయణే వసంతఋతౌ చైత్రమాసే కృష్ణనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభదిదౌ మమోపాత ధృత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సిద్ధి వినాయక స్వామి కృపా కరుణాకటాక్షబల సిద్ధ్యర్థం సిద్ధి వినాయక స్వామి పూజాం చ కరిష్యే. తదంగత్వేన కలిశ ఆరాధనం కరిష్యే. కలిశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య. ఓం కలశస్య విష్ణు కంఠే రుద్ర గంధం దించు. కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితా బ్రహ్మ మధ్యే మాతృగణాసురః కుక్షౌ సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో గర్వణః అంగే పంచగంగా ప్రకీర్తితాః. స్నానం సమర్పయామి. స్నానానంతరమస్త్రార్థం. అయ్యా అందరూ కూర్చుంటే అనుకున్న వాళ్ళకి కనబడుతుంది. స్నాన అయ్యా తీసుకోండి. పుష్ప లేవు. ఓం భవస్వః అమృతమస్తమృతం శ్రీ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం జానాయ స్వాహ. సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మథ వ్యాసానిదే ఏకదా బ్రహ్మణో భరతి ఏకదేవే జమానాయస్తేజో దధాతి. సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. బోలో గణపత్ మహారాజ్ కే, బోలో గణపత్ మహారాజ్ కే, బోలో గణపత్ మహారాజ్ కే.
ఓం భూమిర్భూమ్నాద్యోర్వరుణంతరిక్ష. ఆహా, అర్ధాంగి అంటే అర్థము కానిదే అర్ధాంగి. అందరికీ వస్తే అందరూ సరిపోదమ్మా. భూమిర్భూమ్నాద్యోర్వరుణంతరిక్షం మహీత్వా వపస్తేతే దేవ్యైతేగ్నిమన్నా ధ్యాయాతే ఆయంగౌ పృశ్యన్నక్రమే ప్రసిదన్మాతరం పునః పితరం చ ప్రియం సువః. అన్న పసుపు కుంకుమ వేయండి ముందు, రెండు పూలు కూడా వేయండి. రైసు నువ్వు తీసుకో, కింద ఉంటాయి చెప్పు వాళ్ళకు. రెండు పూలు కూడా వేయండి. నా ఇస్తున్నానా, దూరంగా నిలబడండి. బంగారు ముక్కు పడక తెచ్చిన నైసు అదే ఎక్కడ పెట్టినారు? పూలు వేసేయండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేతే ప్రేగం స్మరామి. అయం ముహూర్తోస్తో శుభముహూర్తమస్తో సుప్రతిష్ఠితమస్తో. రోజన రోజనా రోజమాన శోభన శోభమాన కళ్యాణ. దూరంగా దొరుకునే అందించు ఒక ఇటుక పట్టించినట్టు పట్టుకొని 5 పెట్టండి. ముందు 5 రాళ్ళు దించండి, వరుసగా ఇచ్చేయండి 5 రాళ్ళు.
మేడం కలిసిండి మేడం, మేడం కలిసిండి మేడం.
అక్క వాళ్ళ దగ్గర ఆ నవధాన్యాలన్నీ వరుసగా కొద్దిగా కొద్దిగా వేసుకో. చేయి నీళ్ళు దాంట్లో కడగకూడదు, దాంట్లో వేసేసి పక్కన కడుక్కోమను. బంగారు ముక్కు పడక కూడా అక్క వాళ్ళ దగ్గర ఇచ్చేయి. అంతరిక్షం ఆయంగో పృశ్యన్నక్రమే ధ్రువందైన పడేసేక పైకి వెళ్ళి చేయి కడుక్కోండి. వద్దులే, చిన్నగా. వంశాభివృద్ధిరస్తు. విద్యుత్ శక్తి నిర్మాలయ శీఘ్ర పంచాశమం అక్క ఐదు పైకి కడగాల. మీరు చిన్నగా పైకి ఎక్కండి. చిల్లర కాయిన్స్ అన్న అన్న మీరు ఆ రూపాయి కాయిన్స్ లేని వాళ్ళకి ఇచ్చేయి. నేను ఎక్కాను పైకి. ఏ లెక్కపోతే అంతా నువ్వే లెక్క.
అటు నుంచి దిగలేకుంటే అక్కడి నుంచి వెయ్యి పాప. రే పక్కనే భద్రం సీతరామ. అయ్యా ఆ పుల్లలు తీసేయండి, అవి గుచ్చుకున్నాయంటే మళ్ళీ ఇబ్బంది. వాళ్ళకి గీకున్న ఇబ్బంది లే. నెలకు
హలో, ఏం చేస్తున్నా?
దాంట్లో అయిపోయి ఉంది నీళ్లు పోయి.
పోయినా బ్యాంక్.
రండి.
ఒకరు మీరు లాంగ్ పోండి, లాంగ్ పోండి, ఫోటో లాంగ్ పోండి. రే బాబు, లాంగ్ పో, లాంగ్ పో, భార్గవ్ వెనక్కి పో.
ఒక్కొక్కటే రా, నువ్వు చిల్లర లేవు వాళ్ళకు. అది 500 కానీ లెక్క నువ్వు ఇయ్యాలా? చాలు, ఒక్కసారి చాలు చాలు. ఎక్కండి సార్. అయినా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ వచ్చారు చూసుకొని. అయినా సుధాకరా గురన్న మీరు ఎన్నికి వెళ్ళండి. చాలు, అంటే నీళ్ళు తెప్పించు. మీరు పైకి ఎక్కండి. ఇంకా మా మహిళలు ఎన్నుకుండే వాళ్ళు కూర్చోండి అమ్మా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.